Green line business class bus అయితే పోతుంది చూసిర్రా. చాలా అంటే చాలా బాగుంది బస్ అయితే. బస్ ఒరి నీ అమ్మ, బస్ లోపల టీవీ కూడా ఉంది. మీలో ఎంతమంది గుర్తుంది చెప్పండి? ఈ బస్సులో నేను సిలిగురి నుంచి కోల్కతాకు వచ్చిన. ఈ బస్సులో ఫీమేల్ బస్ హోస్టెస్ అయితే ఉంటారు అనమాట. ఇదే బస్సులో ఈ రోజు మనము కోల్కతా నుంచి పూరి అయితే ట్రావెల్ చేయబోతున్నాము. Around five hundred kilometers journey అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. ఓయమ్మనే, ఇదేం బస్ రా నాయన, మొత్తం ఈ బస్సు మీద జనాల కన్నా ఎక్కువ లగేజే లోడ్ చేసిర్రు. పైన చాలా హైట్ ఉంది లగేజ్ అయితే. अभी ये ड्राइविंग फील्ड में कितने साल से हो आप?
सोलह साल हो गया वोल्वो में।
वोल्वो में सोलह साल, पूरा ड्राइविंग फील्ड में पच्चीस साल।
पच्चीस साल हो गया।
చాలా సీనియర్ డ్రైవర్ అనమాట. సో స్నాక్స్ అయితే ఇచ్చారు మనకి, ఏవో ఏదో స్నాక్ జస్ట్ బేక్డ్ అంట. ఈ ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. ఈ ట్రక్ మొత్తం మన వ్యూ అంతా బ్లాక్ చేస్తుంది. ఈ రోడ్ పైన ఇట్లా మొత్తం తవ్వినట్టు ఉంటుంది చూడండి ఇట్లా. ఇదైతే చాలా వైబ్రేషన్ సౌండ్స్ వస్తాయి దీనిపై నుంచి వెళ్తే గజ గజ గజ. అమ్మా ఇడేంద్రా ఆయన కిరోసిన్ పోసి నడుపుతున్నాడు ఏంది బండ్లా, మొత్తం పొగనే వస్తుంది. What's up welcome back to my channel. So currently నేను కోల్కతాలో అయితే ఉన్నా. సో భూటాన్ నుంచి ఈరోజు మార్నింగ్ వచ్చిన ఉండే అనమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రెస్ట్ తీసుకొని అండ్ ఇప్పుడు మళ్ళీ ఒక బస్ జర్నీ అయితే చేయబోతున్నా. ఈరోజు నా జర్నీ వచ్చేసి కోల్కతా టు పూరి అయితే ట్రావెల్ చేస్తున్నా. కరెంట్లీ నేను ఎస్ప్లానెడ్ బస్ స్టాండ్ సరౌండింగ్లో అయితే ఉన్నా అనమాట. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, ఒక రెండు రెండు నిమిషాలు పడుతుంది అంతే. సో బస్ స్టాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నా టువర్డ్స్. సో నా బస్ వచ్చేసి ఎయిట్ టెన్కి స్టార్ట్ అవుతుంది ఎస్ప్లానెడ్ నుంచి. బట్ ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అవుతుంది. నేను ఒక థర్టీ మినిట్స్ ముందే అయితే పోతున్నా అనమాట. ఆ రూమ్లో కూర్చొని కూర్చొని నాకైతే బోర్ వచ్చింది. సరే ఇంకా బయట తిరుగుదామని అట్లా బయటకు అయితే వచ్చిన. నెక్స్ట్ మీకు బస్ వీడియోలు వచ్చేసి ఏ రూట్లో కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ డెఫినెట్లీ నేనైతే మాత్రం ఆ రూట్లో వీడియో అయితే చేస్తా. Green line business class bus అయితే పోతుంది చూసిర్రా. చాలా అంటే చాలా బాగుంది బస్ అయితే. బస్ ఒరి నీ అమ్మ, బస్ లోపల టీవీ కూడా ఉంది. యాక్చువల్గా ఈ బస్లో నేను ట్రావెల్ చేయాల్సింది, బట్ టికెట్ రేట్లు వచ్చేసి వాసిపోయినాయి అనమాట. స్కిప్ చేసేసిన, నెక్స్ట్ టైం ట్రై చేస్తా. ఇగో ఎస్ప్లానెడ్ బస్ స్టాండ్ బయటనే మెట్రో కూడా ఉంది చూసిర్రా. సో మంచిగా మెట్రో సర్వీస్ కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మెట్రో వచ్చేసి అండర్ గ్రౌండ్ మెట్రో మెట్రో ఉంటుంది అనమాట. ఏడ పోతాడ రోడ్ పైన ఈ ట్రైన్ పట్టాలే కనిపిస్తున్నాయి. యాక్చువల్గా నాకు డౌట్ ఏంటంటే ఈ ట్రైన్ పట్టాల మీదకి వెళ్ళి వర్షాకాలంలో పోతే టైర్లు స్కిడ్ అవ్వవా అని ఒక డౌట్ నాకు. మేబీ అవుతుండొచ్చు లేకపోతే కాకుండొచ్చు, ఏందో మరి. ఎస్ప్లానెడ్ బస్ స్టాండ్లో కూడా ఉన్నాయి చూసిర్రా ట్రైన్ పట్టాలు. ఇక్కడ ఈజీ రైడ్ బస్ అయితే ఉంది చూసిర్రా. ఈ బస్ వచ్చేసి ఇప్పుడు సిలిగురి అయితే పోతుంది. ఆల్రెడీ ఈ బస్సులో ఇంతకుముందు అయితే మనం ట్రావెల్ చేసినాము. మీలో ఎంతమంది గుర్తుంది చెప్పండి? ఈ బస్సులో నేను సిలిగురి నుంచి కోల్కతాకు వచ్చిన. ఈ బస్సులో ఫీమేల్ బస్ హోస్టెస్ అయితే ఉంటారు అనమాట. బాగుంటుంది జర్నీ ఎక్స్పీరియన్స్. సో కంపెనీ గురించి పక్కన పెడితే వోల్వో కంఫర్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో ఇక్కడ ముందు వచ్చేసి రూబీ పరివాహన్ డాట్ ఇన్ అని ఉంది. Nine six double zero S ఇది వోల్వోది. ఇది కూడా కొత్త బస్సే అనుకుంటా. బాగుంది బస్సు డిజైన్ ఎస్పెషల్లీ. ఈ ముందు కూడా ఇంకో బస్సు అయితే ఉంది.
మోడర్న్ ట్రావెల్స్ అంట. అమ్మ ట్రావెల్ బస్సెస్ అన్నీ ఈడనే ఉన్నట్టున్నాయి. Express line Volvo nine six double zero ఇది I think మన దగ్గర కూడా ఉందనుకుంటా సర్వీస్ ఇది. Hyderabad to Bengaluru seater cum sleeper bus ఇది. కౌంటర్ నంబర్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గర పోవాలి మనము. ముంగట షామోలి ఉంది, ఆడ గ్రీన్ లైన్ ఉంది, ఈడ రైలు పట్టణాలు ఉన్నాయి, ఈడ I love Shyamoli. So counter number fifty five దగ్గరికి అయితే వచ్చినాము. ఈ రోజు మనం వచ్చేసి ఎక్స్ప్రెస్ లైన్ బస్సులో అయితే ట్రావెల్ చేయబోతున్నాము. ఇదే బస్సులో ఈ రోజు మనము కోల్కతా నుంచి పూరి అయితే ట్రావెల్ చేయబోతున్నాము. Around five hundred kilometres journey అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. ఇక్కడ చాలా రద్దీ రద్దీగా ఉంది. మీకు బస్సు మంచిగా చూపిద్దామని అంటే మొత్తం డిస్టర్బెన్సే ఉంది అంతా. ఇగో ఈ బస్సు చూడండి, ఇది వోల్వో కాపీ అనుకుంటా. భారత్ బెంజ్ని వోల్వో లాగా డిజైన్ చేసారు మొత్తం. ముంగటి నుంచి అంతా వోల్వో లాగానే ఉంది, ఈవెన్ లైట్స్ కూడా. ఈ రోజు మన జర్నీ వచ్చేసి ఎయిట్ టెన్కి ఎస్ప్లానెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీకి మనం డ్రాప్ చేస్తారు. Around nine hours fifty minutes నుంచి టెన్ అవర్స్ బస్ జర్నీ అయితే ఉండబోతుంది. సో ఈ రూట్లో నేను ట్రావెల్ చేయడం for the first time, especially బస్లో. సో ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూద్దాం. అండ్ టికెట్ ఫేర్ గురించి మాట్లాడితే టికెట్ వచ్చేసి నాకు thirteen fifty rupees including all taxes. నేనైతే సీటర్ అయితే బుక్ చేసుకున్నా. సో స్లీపర్ ఇవన్నీ చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అనమాట. So just nine ten hours జర్నీకి ఎందుకు నేను ఆల్మోస్ట్ డబల్ ప్రైస్ ఎందుకు పెట్టాలని చెప్పేసి సీటర్ అయితే బుక్ చేసుకున్నా. సో వోల్వోలో కంఫర్ట్ బాగుంటుంది కాబట్టి సీటర్లో అయినా స్లీపర్లో అయినా ఏదైనా నాకు నచ్చుతుంది. ఒకవేళ more than fifteen sixteen hours ఉంటే డెఫినెట్గా నేను స్లీపరే బుక్ చేసుకునేటోని. జస్ట్ ఇప్పుడే షామోలి వాళ్ళది నైన్ సిక్స్ డబల్ జీరో వచ్చింది గోయిడికి. ఈ బస్సు ఎక్కడ పోతుందేమో, I think ఇది సిలిగురి పోతుందని అనుకుంటున్నా నేను. మరి ఏమో షామోలీలో కూడా నేను ట్రావెల్ చేద్దాం అనుకున్నా. ఇంకొకసారి ట్రావెల్ చేస్తే నాకు ఫ్రీ టికెట్ వచ్చేది. బట్ రేట్లు చాలా ఘోరంగా ఉన్నాయి ఇంట్లో కూడా. మనము పూరి నుంచి కోల్కతా రావాలంటే తక్కువ రేట్ ఉంది, అదే కోల్కతా నుంచి పూరి వెళ్ళాలంటే ఎక్కువ రేట్ ఉంది. సీట్ నెంబర్ చెప్పేసి నేను ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోతున్నా. సో వోల్వో ఇంటీరియర్స్ మీకు మస్తు సార్లు మస్తు వీడియోలలో చూపించిన నేను. సో చూడ్డానికి ఈ విధంగా అయితే ఉంది, బట్ వీళ్ళు అయితే మాత్రం ఇట్లయితే మెయింటైన్ చేస్తున్నారు. చలో ఇంకా ముంగడికైతే పోదాం. ఏ జర సైడ్. సో సీట్లు అయితే చూస్తున్నారు కదా, మంచి లెదర్ సీట్స్ ఇవి, బాగుంటాయి చూడ్డానికి. అండ్ కంఫర్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఒక బ్లాంకెట్ అయితే ఇస్తున్నారు మనకి. మన సీట్ వచ్చేసి గీడేనో మూలకు బుక్ చేసుకున్నా నేను. మూలకు బుక్ చేసుకున్నందుకే తక్కువ రేట్ వచ్చింది మనకి. సో కిందంతా మొత్తం సీట్స్ ఉన్నాయి అండ్ పైన అంతా వచ్చేసి మొత్తం స్లీపర్ బర్త్స్ అవుతున్నాయి అనమాట. సో టూ ప్లస్ వన్ పైన మొత్తం స్లీపర్ బర్త్స్ అండ్ కింద వచ్చేసి టూ ప్లస్ వన్ సీటింగ్ది. సో ఇక్కడ అయితే మనకు ఇవ్వడానికి వాటర్ బాటిల్ అండ్ ఈ స్నాక్స్ కూడా మనకి ఇవ్వడానికి అనుకుంటా. కొంచెం నీట్గానే ఉంది. ఇదేంది ఫ్రిడ్జ్ అయింది ఇది, ఇది లాక్ అయితే చేసి పెట్టారు. ఏముందేమో ఇలా. బస్సులో ఒక కెమెరా అయితే ఉందన్నమాట, రేర్ కెమెరా ఒకటి. అండ్ ఆ స్టార్టింగ్లో ఒక కెమెరా ఉంది.
ఇంటీరియర్ వచ్చేసి లేదో చెక్కతో చేసినట్టుంది. ఇది వోల్వో ఇంటీరియర్, ఒరిజినల్ ఇంటీరియర్ అయితే కాదు. బస్ గురించి పెద్దగా చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే మనం కొత్తగా ఏం ట్రావెల్ చేయట్లేదు, మనం ఏం కొత్తగా ఏం ట్రావెల్ చేయట్లేదు ఈ వోల్వోలో అయితే మాత్రం. సో చాలా సార్లు చాలా బస్ చాలా రూట్లలో ట్రావెల్ చేసినాం మనం. మంచి అంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉండే నాకు. అండ్ ఇప్పుడు కూడా అదే ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నా. బట్ క్యాబిన్ రైడ్ కొంచెం సేపు అయిన తర్వాత చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు బోర్డింగ్ అదంతా జరుగుతుంది కాబట్టి మనం స్టార్టింగ్ స్టార్టింగే పోయి వాళ్ళని ఇబ్బంది పెడితే కొంచెం వాళ్ళు కూడా ఫస్ట్రేట్ అవుతారు. సో బస్సులో ఆల్మోస్ట్ ఆల్ ప్యాసింజర్స్ అందరూ ఎక్కుతున్నారు అనమాట. ఇంకో కొంతమంది ఉన్నట్టున్నారు. సో ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మనం ఇక్కడ నుంచి బయలుదేరడానికి. బయట అయితే పోదాం, ఆయన లోపల అంతా మొత్తం కూర్చుంటే లేవనీకి వస్తలేదు, లేస్తే కూర్చోనీకి వస్తలేదు. జర్నీకి ముందు బస్సు అద్దం అయితే మంచిగా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాడు అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం చక్క మన మెరుస్తుంది అద్దం అయితే. ఓయమ్మనే ఇదేం బస్సు రా నాయన, మొత్తం ఈ బస్సు మీద జనాల కన్నా ఎక్కువ లగేజే లోడ్ చేసిర్రు పైన. చాలా హైట్ ఉంది లగేజ్ అయితే. ఏదో పాత బస్సు ఉన్నట్టుంది, బస్సు బుల్లెట్ బస్ అంట. ఏ యాంగిల్లో కూడా ఇది నాకు బుల్లెట్ లాగా కనిపిస్తలేదు అసలు. క్యా నామ్ హై దాదా ఆప్కా?
काजी काजी।
हाजी. कहाँ से हो दादा आप?
हम बर्धमान, वेस्ट बंगाल।
अच्छा, ये लाइन में कितने साल से जरा चल?
सोलह साल हो गया।
सोलह साल। Kolkata to Puri.
Kolkata तो पूरी नहीं, Kolkata to Siliguri, Puri all total सोलह साल।
अच्छा, एक महीना इधर हो गया, एक महीना उधर है क्या?
नहीं, ऐसा नहीं, चेंज होते रहता है, रोटेशन होते रहता है।
अच्छा अच्छा, अभी ये ड्राइविंग फील्ड में कितने साल से हो आप?
सोलह साल हो गया वोल्वो में,
वोल्वो में सोलह साल, पूरा ड्राइविंग फील्ड में पच्चीस साल।
पच्चीस पच्चीस साल हो गया। हाँ,
చాలా సీనియర్ డ్రైవర్ అనమాట. సో సీనియర్ డ్రైవర్తోనే ఈరోజు అయితే మనం జర్నీ అయితే చేయబోతున్నాము. చాలా చిన్న ఉండే స్పేస్ కూడా సింపుల్గా కట్ చేస్తుండే ఇంత పెద్ద బస్సు. ये कितने मीटर का वैसे? तेरह पॉइंट फाइव कितने मीटर का है?
ये साढ़े पंद्रह मीटर का।
साढ़े पंद्रह मीटर का।
हाँ,
So fifteen point five meter bus అంట ఇది. సో ఇంత పెద్ద బస్సు ఇంట్లో నుంచి కట్ చేయాలంటే కొంచెం కష్టమే.
nine six double zero model number.
ये शामोली कितने? तेरह साढ़े तेरह साढ़े पंद्रह मीटर का है।
नहीं, सब साढ़े पंद्रह मीटर। हाँ, ठीक है।
अच्छा, आगे।
हाँ,
हाँ हाँ हाँ। సిటీ క్రాస్ అవ్వడానికి ఇంకొక వన్ అవర్ అయితే ఈజీగా పడుతుందంట ఇక్కడ నుంచి. అది కూడా ఒకవేళ ట్రాఫిక్ నార్మల్గా ఉంటే, ఒకవేళ ట్రాఫిక్ ఇంకా జామ్ ఉంటే సో మేబీ ఒక థర్టీ మినిట్స్ అట్లా డిలే అవుతుండొచ్చు. But as of now so far so good, అంతా మంచిగానే ఉంది. జస్ట్ కొంచెం ముందు వరకే వచ్చినాం ఎస్ప్లానెట్ నుంచి. आपका नाम क्या है? आपका नाम क्या है? हाँ?
Kishore Kumar Das.
ईश्वर। आप ये बस में क्या काम करते हो?
Assistant attender.
attender. अच्छा दादा, आपका नाम?
Subrata Chowdhury,
Subrata Chaudhary. आप पूरा वेस्ट बंगाल से क्या?
Lucknow, West Bengal.
अच्छा, कल कलकत्ता से?
West Bengal.
না, আমরা তো দক্ষিণ দিনাজপুর।
Dakshin Dinajpur.
अच्छा अच्छा। ఈ ఎక్స్ప్రెస్ లైన్ ట్రావెల్స్ వచ్చేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అనమాట. సో వీళ్ళు I mean service ఇవ్వడం స్టార్ట్ చేసి, సో ఇదే సర్వీస్ మన సౌత్ సైడ్ కూడా ఉంది. భువనేశ్వర్ నుంచి హైదరాబాద్ ఉంది, అండ్ తర్వాత హైదరాబాద్ నుంచి బెంగళూరు కూడా సర్వీస్ ఉందంట, అండ్ చెన్నై, తర్వాత ఇంకా ముంబై भी है क्या సర్వీస్?
मुंबई नया चालू होगा अभी, कोचिन चालू होगा,
चालू होगा कोची? हाँ हाँ चालू होगा।
हो गया शायद कोचिन।
अच्छा अच्छा।
బెంగళూరు.
ఆహా, సో విన్నారు కదా. సో కొత్తగా అంట, బట్ ఈ కంపెనీలో ఒక యాభై బస్సెస్ అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు వీళ్ళైతే. బట్ కొత్తదైనా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో యాభై బస్సెస్ అంటే మామూలు విషయం కాదు. సో ఇంకా నేను కూడా ఇంకా కొంచెం కొత్తగా ఉంటుంది కదా, ట్రై చేద్దాం అని చెప్పేసి వీళ్ళ సర్వీస్ అయితే తీసుకున్నా. నైట్ టైంలో కొన్ని కొన్ని ఏరియాలు కోల్కతాలో చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ఎస్పెషల్లీ మనం ముందు వెళ్తున్న రోడ్ అయితే మాత్రం బాగుంది అండ్ పెద్దగా ఉంది కూడా. నేనైతే వచ్చి లోపల అయితే కూర్చున్నా.
হ্যাঁ বলুন।
సో ఇక్కడ బోర్డింగ్ పాయింట్స్ ఉన్నాయంట ముందు, అందు గురించి అని చెప్పేసి డిస్టర్బెన్స్ ఎందుకని వచ్చిన.
আচ্ছা, টোল পার করে দাঁড়াবেন, ঠিক আছে?
సో స్నాక్స్ అయితే ఇచ్చారు మనకేవో, ఏదో స్నాక్ జస్ట్ బేక్డ్ అంట.
হ্যাঁ হ্যাঁ হ্যাঁ, টোল পার করে সামনের দিকে দাঁড়াবেন।
దీంట్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. బాక్స్ ఓపెన్ చేయగానే మసాలా చీర అని చెప్పేసి ఏదో ఉంది, ఏదో సంథింగ్ ఇది. ఇంకొక బిస్కెట్ ప్యాకెట్ ఉంది, జీరా వండర్ అంట. తర్వాత ఇదేదో కేక్ అనుకుంటా, కేక్ ఆర్ స్లైస్ ఏదో సంథింగ్, పైనాపిల్ కేక్ అంట ఇది, టిఫిన్ స్లైస్ అంతే. అండ్ దాంతోపాటు మనకి ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ది. టైం వచ్చేసి నైన్ ట్వంటీ అవుతుంది. సో డిన్నర్ బ్రేక్ అయితే ఆపిరు అనమాట. So Kolkata Esplanade bus stand నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ మాత్రమే వచ్చినాము. సిటీలో నుంచి బయట రావడానికి almost one and half hour అయితే టైం పట్టింది. సో ఆజాద్ ఆజాద్ హింద్ దాబా అని చెప్పేసి ఒక ప్లేస్లో అయితే ఆపిరు. ఈ ప్లేస్ పేరేమో చెప్పిండు ఇందాక కెప్టెన్ సార్ అయితే, కోలా ఘాట్ ఏదో సంథింగ్ అన్నాడు. సో ఈడైతే మాత్రం ఇప్పుడు మనకు ట్వంటీ మినిట్స్ డిన్నర్ బ్రేక్ అయితే ఉంది. డిన్నర్ అయితే కంప్లీట్ చేసిన, జస్ట్ సింపుల్ డిన్నర్ అయితే చేసిన నేను. నేను ఆర్డర్ చేసిన కర్రీ అది మొత్తం ఏదో స్వీట్ స్వీట్ లాగా ఉండే, అంత ఏదో సోంపు కలిపినట్టే ఉండే. అండ్ ఇక్కడ నేను నోటీస్ చేసింది ఏంటంటే కోల్కతాలో ఈవెన్ నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ కొంచెం స్వీట్గా అనిపిస్తుంది. I think వీళ్ళు ఏమైనా సోంపు అట్లాంటిది ఏమైనా కలుపుతారు అనుకుంటా. సో ఇంకా అట్లనో ఇట్లనో తినేసిన, మన డిన్నర్ అయితే అయిపోయింది. ఇంటికి పోయే లోపు నా శరీరం అంతా ఇట్లా బెలూన్ లాగా అవుతుండొచ్చు. ఆల్రెడీ బెలూన్ లాగానే అవుతున్నా రోజు రోజుకి, ఇంకా అవుతుండొచ్చు. ఇంకా ఈ బస్ వీడియోలు స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఆల్మోస్ట్ ఇంకా జిమ్ అనేది మర్చిపోయినా నేను. ఇంతకుముందు అన్న కనీసం చేస్తుండే, అంతో ఇంతో బాగుంటుండే అంటే ఫిజికల్గా. ఇప్పుడు ఘోరంగా ఘోరంగా అయిపోయింది పరిస్థితి. ఏది పడితే అది తింటున్నా అండ్ టైంకి నిద్ర ఉంటలేదు, ఇంకా అట్లా నడుస్తుంది. ఇంకా దాదా ఆప్కా నామ్?
অরুণ, অরুণ অরুণ সরকার।
అరుణ్ సర్కార్. సో ఈ బస్లో రెండో కెప్టెన్. సో ఫస్ట్ ఇంతకుముందు ఒక కెప్టెన్ ఉండే కదా, ఆ కెప్టెన్ చేంజ్ అయిపోయిన ఉండే. అండ్ మళ్ళీ ఇప్పుడు వచ్చేసి సెకండ్ కెప్టెన్ అయితే ఇప్పుడు బస్ అయితే డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. చలో ఇంకా మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది.
Towards Puri. So ఇంకా ఒక ఫోర్ సిక్స్టీ కిలోమీటర్స్ ఏమో ఉంది కవర్ చేయడానికి. సో ఈటీఏ టైం వచ్చేసి సిక్స్ థర్టీ వరకు వీళ్ళు రీచ్ అవుతామని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడైతే సర్వీస్ రోడ్లో అవుతున్నాము. ఈ సర్వీస్ రోడ్ నుంచి ముందు మనం హైవేకి అయితే కనెక్ట్ అవ్వాలి. సో జస్ట్ ఆ ముందు హార్డ్లీ ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది అంతే. సో కెమెరాలో వోల్వోది లైట్ ఫోకస్ వచ్చేసి బాగానే కనిపిస్తుంది, బట్ ఇన్ పర్సన్ లైవ్లో చూస్తే మాత్రం కొంచెం డల్ అనిపిస్తుంది లైట్ ఫోకస్.
ভালো করে নিয়েছে পুরীতে।
జస్ట్ ఇప్పుడే ఇందాక ఒక బోర్డు అయితే చూసిన, ఆ బోర్డు క్యాప్చర్ చేద్దాం అనే లోపు వెళ్ళిపోయింది. విశాఖపట్నం వచ్చేసి eight eight thirty two kilometres అవుతుంది. అండ్ ఇట్లాగెళ్ళి చెన్నై కూడా పోవచ్చు అంట. చెన్నై వచ్చేసి పదహారు వందల ముప్పై రెండు కిలోమీటర్లు ఉంది. ఈ ట్రక్ మొత్తం మన వ్యూ అంతా బ్లాక్ చేస్తుంది. ఈ రోడ్డు పైన ఇట్లా మొత్తం తవ్వినట్టు ఉంటుంది చూడండి ఇట్లా. ఇదైతే చాలా వైబ్రేషన్ సౌండ్స్ వస్తాయి దీనిపై నుంచి వెళ్తే, గజ గజ గజ. టూ వీలర్ వెళ్తే ఎస్పెషల్లీ కొంచెం కంట్రోల్ కాదనమాట వెహికల్ స్పీడ్లో ఉంటే. సో చాలా గ్యాప్ తర్వాత నేను బస్ వీడియోలు అయితే కంటిన్యూగా అయితే చేస్తున్నా. ఇంతకుముందు మనము కొంచెం ట్రిప్ పైన బయటికి వెళ్ళి ఉండే, సో దానివల్ల నేను బస్ వీడియోలు అనేటిది కొన్ని రోజుల వరకు చేయలేదు. అండ్ ఆ వీడియోలకు అయితే అసలు వ్యూసే రాలేవు, మరీ దారుణంగా అంటే దారుణంగా వచ్చినాయి వ్యూస్. ఇంకా నాకు అర్థమైంది ఏంటంటే మీరు మొత్తం బస్ వీడియోలకే కనెక్ట్ అయ్యి ఉన్నారని అర్థమైంది. అండ్ కొంతమంది కామెంట్ కూడా చేసిర్రు అనమాట, సో ఈ ఈ ట్రిప్ వీడియోలు వద్దు మాకు, ఇంటర్నేషనల్వి, జస్ట్ ఓన్లీ బస్ వీడియోలే కావాలని చెప్పేసి. సో ఇంకా నేను నెక్స్ట్ టైం నుంచి దీని మీదనే ఫోకస్ చేస్తాను కంప్లీట్గా. అండ్ చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ రూట్లకి నాకు వీడియో చేయమని చెప్తారు, బట్ నేను అదంతా చేసుకుంటూ పోవడానికి నాకు చాలా టైం పడుతుంది. సో ఒక్కసారి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే తక్కువ తక్కువలో టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది నాకు మళ్ళీ నేను ఇంటికి పోవడానికి. సో ఈ గ్యాప్లో నేను అన్నీ కవర్ చేసుకుంటూ పోయేసరికి కొన్ని కొన్నిసార్లు డిలే అవుతుంది. సో దానివల్ల మీరు డిసప్పాయింట్ కాకండి. డెఫినెట్గా నేనైతే ఆ రూట్లో వీడియో అయితే చేస్తాను మీరు అడిగిన రూట్లో. ఇప్పటివరకు నన్ను ఎంతమంది అయితే వీడియో అడిగిర్రో వాళ్ళ కోసం నేను అడిగిన వాళ్ళందరికీ కొన్ని కొన్ని వీడియోలు అయితే చేసిన. ఎవరెవరైతే ఏ రూట్లలో అడిగిర్రో ఆ రూట్లలో వీడియోలు అయితే చేసిన. దానికి మీరు అవును నేను మీరు ఇది చేసిర్రు అని మీరు యాక్సెప్ట్ చేస్తే దాని కింద కామెంట్ చేసి చెప్పండి, మీరు అడిగిన రూట్లో నేను వీడియో చేసినానా లేదా అని.
দীঘা গাড়িটা
క్యాబిన్లో అయితే మాత్రం మస్తు డిస్టర్బెన్స్ ఉంది.
না না ওই একে বলছি। হ্যাঁ হ্যাঁ, দীঘা গাড়িটা দাঁড়িয়ে আছে ওখানে। হ্যাঁ, বাঁ দিকটায়। ওই গাড়িটাই।
ఇంకా నైట్ టైంలో మనకి ఫోర్ వీలర్ టూ వీలర్ కన్నా ఎక్కువ ఈ ట్రక్లే కనిపిస్తాయి అనమాట. ఎందుకంటే ఇవి నైట్ నైన్ are ten తర్వాత మొత్తం వీటిదే ఉంటుంది రాజ్యం పొద్దున వరకు.
టైం వచ్చి మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. భువనేశ్వర్ బారాముండా బస్ స్టాప్ దగ్గర అయితే ఒక స్టాప్ అయితే తీసుకున్నారు. ఇక్కడ కొంతమంది ప్యాసింజర్స్ అయితే దిగిపోయారు. అమ్మ ఈ లైన్లో మొత్తం అన్నీ ఏంద్రా నాయన వీడియో చేసుకొని ఇస్తలేరు నాన్న అసలు. వీడు ఎవడో ఎక్కిండు, మొత్తం ఒకటే ఒర్రుతున్నాడు ఎక్కి నుంచి. బారముండా దాబా. ఈ లైన్లో మొత్తం అన్ని ట్రావెల్స్వి ఆఫీస్లే ఉన్నాయి మొత్తం. షామోలి ఉంది, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ట్రావెల్స్ అయితే ఆఫీస్లో అయితే ఉన్నాయి ఇక్కడ. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనం దిగిపోతాం కూడా. సో ఇప్పుడైతే కొంచెం లొల్లి అయితే లేదనమాట క్యాబిన్లో. బట్ స్టిల్ ఈ బస్లో ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు బస్ అటెండర్లు ఉన్నారు. యూజువల్గా ఏంటంటే ఇద్దరు డ్రైవర్లు ఒక అటెండర్ ఉంటారు అనమాట. బట్ ఒక లెక్క ఉన్నారు దీంట్లో, దానివల్లనే అంతా లొల్లి లొల్లి ఉండే రాత్రంతా. యాక్చువల్గా పొద్దున అయితే మాత్రం చాలా ఫాగ్ ఉండే, బట్ స్టిల్ ఇంకా అక్కడైతే మాత్రం కొంచెం ఫాగీ ఫాగీ ఉంది. అండ్ ముంగటైతే మాత్రం పర్లేదు, విజన్ అయితే మంచిగానే కనిపిస్తుంది. సో మనకి ముందు ఒక బోర్డ్ అయితే వచ్చేసింది, welcome to Puri. So ఇక్కడ నుంచి ఇంకా పూరి లిమిట్స్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకొక లోపలికి వెళ్ళాలంటే ఒక సిక్స్ సిక్స్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి మనము. ఇంకొక పది లేదా పది నిమిషాలలో మన జర్నీ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇటు సైడ్ నుంచి డైవర్షన్ అవుతుంది కదా, ఈ లెఫ్ట్ డైవర్షన్, ఇది వచ్చేసి కోనార్క్ వెళ్ళే రూట్ అనమాట. ఈ బ్రిడ్జ్ పైన అయితే కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి థర్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి మనము. ఈ ముందు బోర్డు పైన అయితే చూ ఈ ముందు బోర్డు పైన అయితే చూడండి, Puri a Swachh iconic place under Swachh Bharat. So ఇదంతా సిటీలోకి పోయే రూట్ అనమాట, పూరి సిటీలోకి. మీ అందరికీ తెలుసు ఈ పూరి అనే ప్లేస్ వచ్చేసి చాలా ఫేమస్. ఎందుకంటే పూరి జగన్నాథ్ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. మన ఏపీ నుంచి అండ్ తెలంగాణ నుంచి చాలామంది వస్తూ ఉంటారు దర్శనం చేసుకోవడానికి. అండ్ ఈవెన్ ఇక్కడ ఒడిస్సా వాళ్ళు కూడా, ఒడిస్సా బెంగాల్ వాళ్ళు కూడా వస్తారు. ఈ ముంగట ఏదో ఉంది, come on welcome to poor Dham, Puri Dham, Puri Dham. OSRTC Volvo bus పోతుంది చూసిరా, జస్ట్ ఇప్పుడే పోయింది. అమ్మా ఇడేంద్రా ఆయన కిరోసిన్ పోసి నడుపుతున్నాడు ఏంది బండ్ల మొత్తం పొగనే వస్తుంది. ఓఎస్ఆర్టీసీది ఒడిస్సా గవర్నమెంట్ వోల్వో బస్ అయితే వెళ్తుంది చూసిరా, జైపూర్ వెళ్తుంది bus. Odisha to Puri to Jaipur, Rajasthan Jaipur కాదు, ఒడిస్సాలో కూడా ఒక జైపూర్ ఉంది.
సో ఇంకా వచ్చేసినాం మన డెస్టినేషన్కి. ఇది ఏరియా వచ్చేసి మాసి మాసివాడి.
మోసివాడి. হ্যাঁ।
సో కరెక్ట్గా ఆన్ టైం తీసుకొచ్చారు. రైట్ now time వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. సో ఇక్కడతో మన జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. And thanks to the captain. ఆప్కా నామ్ భూల్ గయా మైనే, కాజీ.
కాజీ.
సో మధ్య మధ్యరాత్రి టూ ఓ క్లాక్ నుంచి ఈయననే డ్రైవ్ చేసిండు అనమాట. సో మంచిగా డ్రైవ్ చేసిండు. అండ్ ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ బాగుండే. అండ్ డెఫినెట్లీ ఈ ఎక్స్ప్రెస్ లైన్ ట్రావెల్స్ అయితే మీకైతే రికమెండ్ చేస్తాను నేను. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో నేను చేస్తాను. I see in the next video and take care. Bye, one life.